ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో సౌర విద్యుత్కు ఆదరణ పెరుగుతోంది. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పీఎం సూర్యఘర్ పథకానికి దరఖాస్తులు గణనీయంగా పెరుగుతున్నాయి. సరైన మార్గదర్శకాలు లేక మొదట్లో అంతంత మాత్రంగా ఆదరణ ఉండేది. డిస్కంలు, రెడ్కో శరవేగంగా స్పందించడంతో దరఖాస్తుదారుల సంఖ్య పెరుగుతోంది.
పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించి సహజ వనరుల్ని రక్షించేందుకు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ ఎనర్జీ వినియోగాన్ని ప్రోత్సహిస్తోంది. ఇందులో భాగంగా పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజనకు శ్రీకారం చుట్టింది. ఈ పథకం ద్వారా ఇళ్లపై సోలార్ రూఫ్ టాప్ ను ఏర్పాటు చేసుకుని నెలకు మూడు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ పొందొచ్చు. ఈ పథకంతో గరిష్టంగా డెబ్బై ఎనిమిది వేల రూపాయల రాయితీ పొందే అవకాశం ఉంది. ఒక కిలోవాట్ ప్లాంట్కు ముప్పై వేలు, రెండు కిలోవాట్ ప్లాంట్కు అరవై వేలు, మూడు కిలోవాట్లు అంతకంటే ఎక్కువ ఉన్న ప్లాంట్కు డెబ్బై ఎనిమిది వేల రూపాయల రాయితీని కేంద్రం జమ చేస్తోంది. పీఎం సూర్యఘర్కు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఆదరణ లభిస్తోంది. కరీంనగర్ జిల్లాలో అత్యధిక దరఖాస్తులు రాగా రెండో స్థానంలో జగిత్యాల, మూడో స్థానంలో పెద్దపల్లి జిల్లాలు ఉన్నాయి. సత్వర స్పందన లభిస్తుండటంతో దరఖాస్తుదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
సోలార్ తోటి చాలా అడ్వాంటేజ్ ఉన్నాయి. కరెంట్ బిల్లు ఆదా అవుతుంది ఒకటి మనకు, ఎందుకంటే గవర్నమెంట్ నుంచి కూడా సబ్సిడీ వస్తుంది. గవర్నమెంట్ మనకు అన్ని రకాల ఎంకరేజ్మెంట్స్ ఉన్నాయి. కావున గవర్నమెంట్ ద్వారా మనం అన్ని రకాల లబ్ధి పొందడానికి, ప్లస్ మనకు సబ్సిడీ తీసుకోవడానికి యూనిట్కి ఒక ఫైవ్ రూపీస్ చొప్పున మనకు వస్తుంది. ఇది మనకు త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ అని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. దాని ప్రకారం మేము ఈ ప్యానల్స్ అన్ని ఫిట్ చేసుకొని సెట్ చేసుకోవడం జరిగింది. నైన్ ప్యానల్స్ ఫైవ్ కేవీ. ఇంకా సబ్సిడీ రాలేదండి, సబ్సిడీ వస్తుందని చెప్పారు. యాక్చువల్గా three lakhs twenty five thousand చెప్పారు. మేము టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ వరకు పే చేశాము. ఇంకా సెవెంటీ ఎయిట్ థౌసండ్ సబ్సిడీ వస్తుందని చెప్పారు.
ప్రధానమంత్రి సూర్యఘర్ పథకం ద్వారా ఇది చూశానండి. ఇందులో నాకు చాలా బెనిఫిట్స్ కనిపించాయండి. నాకు దీని ప్రొడక్షన్ కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. ఫైవ్ టు సిక్స్ థౌజండ్ నాకు కరెంట్ బిల్ వచ్చేదండి నా ఇంటికి. సోలార్ది పెట్టుకోవడం వల్ల నాకు ఇప్పుడు minimum two hundred three hundred ఆ రేంజ్లో వస్తుందండి. నాకు చాలా మంచిగా అనిపించింది. ఇది మళ్ళీ డైలీ అంటే మనకు ప్రకృతి ద్వారా వస్తుంది కాబట్టి మనకు సూర్య మనకు దీంతో ఏమి ఎఫెక్ట్ ఉండదు, అట్లాంటి ప్రాబ్లం కూడా ఉండదండి సూర్యకిరణాల ద్వారా. ప్లస్ మళ్ళీ మనకు ప్రొడక్షన్ విషయంలో కూడా సాటిస్ఫైడ్. నేను ఒక లాస్ట్ త్రీ మంత్స్ నుంచి చూస్తున్నా, చాలా బాగుంది. అన్ని విధాలా నాకు బెటర్ అనిపించింది.
పీఎం సూర్యఘర్ దరఖాస్తు ప్రక్రియను సులభతరం చేసినట్లు అధికారులు చెబుతున్నారు. వారం రోజుల్లోనే బ్యాంకు రుణం మంజూరవుతోందని చెబుతున్నారు. గతంలో అనుమతులకే నెలల సమయం పట్టేదని, ప్రస్తుతం ఒక రోజులోనే పథకం మంజూరవుతోందని అధికారులు వివరిస్తున్నారు.
పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన కింద ఇప్పుడు స్కీమ్ అనేది చాలా అప్గ్రేడ్ అయిందండి. ఇప్పుడు సైట్స్ కూడా ఏ సైట్లో చూసినా అప్లై చేయడం ఈజీ అయింది. ఫీజిబిలిటీ తెచ్చుకోవడం కూడా చాలా ఈజీ అయిపోయింది. ఇప్పుడు జనాల్లో మంచి ప్రజాదరణ పొందింది. మూడు నాలుగు నెలల క్రితం ఉన్నదానికి ఇప్పటికీ చాలా తేడా ఉంది. సో ఇప్పుడు చాలా త్వర త్వరగా అయిపోతున్నాయి అన్ని. మన డిస్కమ్ నుంచి వచ్చే పర్మిషన్స్ కానీ, ఈవెన్ బ్యాంక్ నుంచి వచ్చే లోన్స్ కానీ అవన్నీ కూడా త్వర త్వరగా డిస్పర్స్ అవుతున్నాయి ప్రధానమంత్రి గారి ఆదేశాల మేరకు. సో భవిష్యత్తులో మన కరెంట్ బిల్లు రాకుండా చేసుకునే స్కీము, దీన్ని అందరూ ఉపయోగించుకోండి. సో దీనివల్ల అందరూ లాభం పొందండి.
సౌర విద్యుత్తో డబ్బులు ఆదా కావడమే కాకుండా పర్యావరణ రక్షణ జరుగుతుందని లబ్ధిదారులు అంటున్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కరీంనగర్, జగిత్యాల, పెద్దపల్లి జిల్లాల్లో ఆదరణ లభిస్తుండగా రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి ఇంకా దరఖాస్తులు రాలేదని, త్వరలోనే వస్తాయని అధికారులు అంచనా వేస్తున్నారు.